హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న చెప్పాను కదా మేమైతే ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నామని చెప్పేసి. సో ఆ వినాయక పూజ మొత్తం అయిపోయాక ఇక ఫైనల్గా అయితే మనం హారతి ఇవ్వాలి కదా. సో హారతి ఇచ్చి తర్వాత ప్రసాదాలు ఏమైనా చేస్తే ఆ ప్రసాదాలు దేవుడికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనం తీసుకునే కార్యక్రమం అయితే ఉంటుంది కదా. సో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు మా హస్బెండ్ అండ్ మా అత్తయ్య. సో ఏంటంటే నార్మల్గా మా ఇంట్లో ఏ అకేషన్ జరిగినా లేదంటే ఏ పూజ జరిగినా ఫంక్షన్స్ అయినా మా చిన్న పాప అయితే డెఫినెట్గా అలుగుతుంటుంది. అంటే అప్పటి వరకు బాగానే ఉంటుంది, సడన్గా ఎందుకో తెలియదు కానీ అలుగుతుంది అనమాట. అలిగి ఇంకా ఫొటోస్ దిగుదామన్నా రాదు, తర్వాత వీడియోస్కి రమ్మన్నా రాదు, ఏమైనా తీసుకోమన్నా తీసుకోదు. చివరికి ఇక్కడ హారతి తీసుకో అన్నా కూడా తీసుకోవట్లేదు అనమాట అలిగి. ఫైనల్గా ఏంటంటే ఇక మా హస్బెండే తనకి హారతిస్తున్నాడు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారా? ఒకవేళ ఉంటే ఇలాగే ఉంటారా లేకపోతే పెద్ద పిల్లలు ఇలా ఉంటారా? నాకైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. మా ఇంట్లో మాత్రం మా చిన్న పాప ఎవ్రీ ఫంక్షన్కి ఎవ్రీ అకేషన్కి ఇలాగే చేస్తుంది. లాస్ట్కి వచ్చేసరికి అయితే అలుగుతుంది. అయితే ఈ పూజకి మేమేంటంటే మా ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళని, తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో చేసే వాళ్ళని పిలిచారనమాట, మా దగ్గర చేసేవాళ్ళు. సో వాళ్ళు కూడా వచ్చారు. ఇక వాళ్ళకి మరి ప్రసాదాలు అవి పెట్టాలి కదా, మా చుట్టాలు వచ్చారు కొంతమంది, జెంట్సే అనమాట. ఇంకా సో ఏంటంటే అందరూ కూడా ఎక్కువగా వీధిలో పెద్ద పెద్ద వినాయకుల్ని పెడతారు కాబట్టి అందరూ అటు వెళ్ళిపోయారు. ఇక మేమేంటంటే చిన్న వినాయకుడిని మా ఇంట్లో మేము కొత్తగా చెప్పాను కదా షెడ్ కనిపిస్తుంది కదా, అది వేయించుకున్నాం అనమాట. అంటే 2 సైడ్స్ వేయించాము, తర్వాత కారు కూడా షెడ్ వేయించుకున్నాం. ఇక వినాయకుడిని పెట్టుకుంటే ఏంటంటే మొత్తం నరదిష్టి కానీ కనుదిష్టి కానీ అట్లా లేకుండా పోతుంది, తర్వాత కొంచెం దిష్టి ఏమైనా ఉంటే పోతుంది అని చెప్పేసి అయితే అనిపించింది నాకు, అందుకే పెట్టుకున్నాను. నార్మల్గా వేరే ఏవి నమ్మను కానీ నేనైతే దిష్టి ఒక్కటైతే నమ్ముతాను ఖచ్చితంగా ఉంటుందని. అది చాలాసార్లు నాకు ఎక్స్పీరియన్స్ అయింది. అందుకని చెప్పేసి మనం ఏదైనా ఇట్లాంటివి చేసినప్పుడైతే ఖచ్చితంగా దిష్టి అనేది అయితే ఉంటుంది, అది ఖచ్చితంగా తీసుకోవాలి. అది కూడా వినాయకుడు బొమ్మ పెట్టుకొని అట్లా పూజ చేసుకొని మనం చేస్తే ఏంటంటే ఇంకా బాగా ఉన్నటువంటి ఎలాంటి నెగిటివిటీ ఉన్నా కూడా అదంతా పోతుందని అయితే నా నమ్మకం అనమాట. అందుకని ఇంట్లో మామూలుగా గుడిలో అంటే పూజా మందిరంలో విగ్రహాన్ని పెట్టుకో అని చెప్పిన మా వాళ్ళు, నేను వినలేదు, ఖచ్చితంగా ఈ షెడ్లోనే పెడదామని చెప్పేసి అయితే పట్టుబట్టి మరీ పెట్టించుకున్నాను అనమాట. సో ఏంటంటే ఈ పూజ కూడా నేను ఈసారి చేయలేదు, మా హస్బెండ్తోనే చేపించాను. ఎందుకు అని అంటే ఈ ఇంట్లో ఎప్పుడైనా కూడా అంటే మగవాళ్ళే కదా యజమానులు, పెద్ద అంటే మన హస్బెండే యజమాని కాబట్టి ఇంటికి వాళ్ళు చేస్తేనే పూజ ఫలితం ఎక్కువగా ఉంటుందట. సో నేను చాలాసార్లు విన్నాను. అయితే ఇంట్లో ఎలాగో తను పూజ ఏం చేయరు ఎప్పుడు, ఎవ్రీడే ఎప్పుడైనా చేయమన్నా, కాబట్టి ఏంటంటే ఈ పూజ తనతో చేపిస్తే బాగుంటుందిలే అని చెప్పేసి ఇక తనతోనే చెప్పాను, మీరే చేయండి అని చెప్పేసి. ఇక మా అత్తయ్య కొంచెం హెల్ప్ చేస్తుంది, నేను కూడా పక్క నుండి హెల్ప్ చేస్తున్నాను. అయితే ఇంట్లో పెట్టిన వినాయకుడే కాబట్టి మేమైతే అయ్యగారిని ఏం పిలవలేదు, ఎందుకంటే చిన్న వినాయకుడు, తర్వాత చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, ప్రొసీజర్ ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఊర్లో చాలా వినాయకులు పెట్టారు, అక్కడ మొత్తం అయ్యగారులను పిలుస్తారు, పెద్ద పెద్ద వినాయకులు కాబట్టి.
అక్కడికి వెళ్ళి మన దగ్గరికి వచ్చేసరికల్లా ఏ ఈవినింగో నైటో అయిపోతుందనమాట. మనది చిన్నది కాబట్టి తొందరగా పిలిచినా రారు. పెద్ద పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్ళి సెంటర్స్‌లో ఉన్న వాటి దగ్గర పూజ చేసుకొని వచ్చేసరికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి నేనేంటంటే ఇక వద్దులే అని చెప్పేసి మేమే అంటే నాకు వచ్చిన మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాలను చదువుకుంటూ ఆ మంత్రాలని అంటే ఆ ప్రాసెస్ ప్రకారం మనకు తెలిసిన పూజ తర్వాత పుస్తకంలో ఉన్నటువంటి మంత్రాలు చదువుతూ రెండింటిని కలిపి ఏదైతే బాగుంటుందో అట్లా చూసుకుంటూ అయితే పూజ చేసుకున్నామన్నమాట.